ఇచ్చేటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ బిజినెస్ వ్యాపారస్తులు
అన్నట్టు తిరగండి అన్న.
జరగల
ఓకేనా? వెనక్కి రానా?
సాగిరాజు రవిరాజు గారు ఆక్వాకల్చర్.
అన్నా అన్నా, ఆగండి అన్నా, అన్నా.
మధ్యాహ్నం శివశంకర్ గారు మధ్యాహ్నపు కన్స్ట్రక్షన్స్. గండి రాజేష్ కుమార్ గారు కాంట్రాక్టర్ గారు. కాదా విశ్వనాథ్ గారు గోల్డ్ మర్చెంట్. గోవాడ ద్వారకా గారు.
MRD MRD బడేటి నాయకత్వం, MRD బడేటి నాయకత్వం, MRD బడేటి నాయకత్వం.
పేర్చార్ల శ్రీనివాసరాజు గారు ఆక్వాకల్చర్. రామయ్య లక్ష్మీనారాయణ గారు. తాళ్ళూరు గంగాధరరావు గారు మెడికల్ షాప్. మందా శ్రీనివాస్ గారు మాస్టర్ గారు శ్రీనివాస్ టీవీ షోరూమ్. మధ్యాహ్నం సుబ్రహ్మణ్యం గారు బిజినెస్ మ్యాన్.
నాని నాని
మెండా రవికుమార్ గారు ఎన్జిఓ మధ్యాహ్నం సుబ్రహ్మణ్యం. సంజయ్ జూట్ మిల్ వచ్చాడు.
ఒకసారి అదే అలా.
పండి విష్ణుమూర్తి గారు అడ్వకేట్. సముద్రాల సముద్రాల కృష్ణమోహన్ గారు లేక రియల్ ఎస్టేట్. పిలకల వెంకట సత్యనారాయణ గారు. చింతా తులసిరామ్ గారు. శౌరి గారు. తెలుగుదేశం.
బాబా డోర్ వేయండి.
టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత లాలి, టీడీపీ జనసేన బీజేపీ ఐక్యత లాలి, MRD బలరాం ఈశ్వర్ గారి నాయకత్వం లాలి, MRD బలరాం గారి ఈశ్వర్ నాయకత్వం లాలి, చండన నాయకత్వం లాలి, చండన నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
కూడా నమస్కారం. మరి ఏదైతే మొన్న చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో మరి MRD బలరాం గారి దంపతులు జాయిన్ అయిన తర్వాత ఇక్కడ ఏలూరు నియోజకవర్గానికి సంబంధించి మరి ఆయన డివిజన్లో కానీ మిగతా వివిధ డివిజన్లో కానీ అనేక మంది మరి ఈయన వెనకాల అనుచరులు మరి తెలుగుదేశం పార్టీలో జాయిన్ అవటానికి అందరూ కూడా ఏదైతే రాష్ట్ర ఆశయ సాధన కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ప్రజల రక్షణ కోసం ఒక ఉద్యమ స్ఫూర్తిగా తీసుకుని ఎలక్షన్ చేస్తున్నారు. దానికి అనుగుణంగా మరి బలరాం గారు కూడా అందరినీ కూడా ప్రతి డివిజన్లో కూడా అందరితో కూడా మీటింగ్ చేసి చెప్పడం జరిగింది. ఇవాళ ఆయన సొంత డివిజన్లో కార్యకర్తలు అందరూ కూడా ఈ కూటమిలోకి రావడం జరిగింది. రాబోయే రోజుల్లో ప్రతి డివిజన్ నుంచి కూడా మరి మీటింగ్ వేసి అక్కడ కూడా అనుచరులందరినీ కూడా కూటమిలోకి జాయిన్ చేసుకోవడం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేయాలి. రేపు రాబోయే ఎలక్షన్లో ఏలూరు జిల్లాలో ఏలూరు ఫస్ట్గా ఉండాలి. రేపు రాబోయే రోజుల్లో ఏలూరు అభివృద్ధికి కూడా మేము కానీ బలరాం గారు కానీ అలాగే రెడ్డప్పలనాయుడు గారు కానీ ప్రతి దాంట్లో కూడా చర్చించుకొని ఏలూరు అభివృద్ధికి ఏలూరు హెడ్ క్వార్టర్గా ఉండటానికి వాళ్ళ అనుభవాన్ని కానీ ప్రజల అనుభవాన్ని కానీ తీసుకుని ప్రతి ఒక్కరికి కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల చేత మన్నలు పొందాలన్న ఉద్దేశంతోనే మరి ఈ కూటమిలోకి రావడం జరిగింది. అనేక మందికి కూడా మేము వెళ్ళి కలిసి వ్యక్తిగతంగా వివరించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇదివరకు కూడా మేము చెప్పడం జరిగింది. ఇప్పుడు బలరాం గారు కూడా మాతో ఉన్న కుటుంబ నేపథ్యం అవ్వచ్చు, స్నేహం అవ్వచ్చు, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు అవ్వచ్చు, మనం ప్రజలకు ఏమీ చేయలేకపోతున్నాం, న్యాయం చేయలేకపోతున్నాం, ప్రజలకు ఏదన్నా ఇదివరకు ఉన్నప్పుడు ఆ పార్టీలో మనం పని చేయగలిగాం, ఈ ఐదు సంవత్సరాల్లో ఎవరికి ఏమీ చేయలేకపోతున్నాం అనేది ఏదైతే ఆయన కూడా ఆలోచనలో పడిపోయారో, ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్త అనేవాడు నష్టపోకుండా, అలాగే వాళ్ళను నమ్ముకున్న వాళ్ళని కూడా ఏదైతే ఐదు సంవత్సరాల నుంచి కూడా ఏ పని చేసుకోలేని పరిస్థితిలో రేపు రాబోయే రోజుల్లో అందరినీ కూడా కాపాడవలసిన బాధ్యతని మేమందరం కూడా తీసుకుంటాం. తప్పనిసరిగా అందరూ కూడా ఒక కుటుంబీకులుగా రేపు రాబోయే రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళ నాయకత్వాన్ని బల బలపరుస్తూ ఏదైతే మోడీ గారు రాష్ట్ర భవిష్యత్తు కోసం మాతో కలిశారో వావన్నీ కూడా కూటమిగా రాష్ట్ర భవిష్యత్తు కోసం అందరం కూడా ఏకదాటిగా ఈ కూటమిని గెలిపించడానికి.
ఈ కూటమిని గెలిపించడానికి అందరం కూడా మా వంతు కృషి మేము చేస్తాం. అలాగే ఈ సందర్భంగా బలరాం గారు శ్రేయోభిలాషులు కానీ అనుచరులు కానీ ఎవరైతే జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా వ్యక్తిగతంగా అభినందనలు తెలుపుతున్నాను. అందరూ కూడా ఎవరికి చేయవలసిన పని వాళ్ళంతా వాళ్ళు చేయాలి. ప్రతి ఒక్కరికి కూడా బలరాం గారిని ఇదివరకు ఏ విధంగా నమ్ముకున్నారో తప్పనిసరిగా ఆయన ద్వారానే ఆ పనులన్నీ తప్పనిసరిగా అవుతాయి. మీరు కూడా మిగతా వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయాలి, తప్పనిసరిగా వాళ్ళని కూడా ఈ కూటమిలోకి తీసుకురావాలని మీ అందరినీ కూడా ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.